తెలంగాణ రాష్ట్ర వైద్య మండలి టీజీఎంసీ అధ్యక్షుడు డాక్టర్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లాలో అర్హతలేని వ్యక్తులు మోడరన్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారన్న ప్రజల ఫిర్యాదులపై ప్రత్యేక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలలో T G M C vice chairman doctor Srinivas, ethics committee chairman doctor Kiran Kumar, T G M C సభ్యులు doctor Anand, doctor Vishnu, doctor Sunny Davis, doctor Rajeev, doctor Harika, doctor Shirish, I M A డాక్టర్లు చక్రపాణి, డాక్టర్ హరికుమార్ గౌడ్ పాల్గొన్నారు. తనిఖీల్లో భాగంగా సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాల్లో సుమారు ఇరవై క్లినిక్లు, ఆసుపత్రులను పరిశీలించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కొన్ని చోట్ల బీఏఎంఎస్, బీహెచ్ఎంఎస్, D.Pharm విద్యార్హతలు కలిగినవారు చట్టవిరుద్ధంగా మోడరన్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తూ, స్టెరాయిడ్లు మరియు పెయిన్కిల్లర్లు వాడుతూ ప్రజారోగ్యాన్ని తీవ్రంగా హానిచేస్తున్నారని, లైసెన్స్ లేకుండా హాస్పిటల్లు నడుపుతున్నట్లు గుర్తించామన్నారు. ఇది చట్ట విరుద్ధమని జిల్లా కలెక్టర్ వైద్యాధికారికి నివేదిక సమర్పిస్తామన్నారు. వైద్య మండలి తరఫున ఎన్ఎంసీ చట్టం ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేసి చర్యలు తీసుకుంటామని అన్నారు.
యాంటీ క్వాకరీ లీగల్ కమిటీస్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది ఉమ్మడి జిల్లాల లోపల కమిటీలు ఫామ్ చేసుకొని ప్రతి జిల్లా లోపల మేము ఒక ఇన్స్పెక్షన్ అనేది అన్క్వాలిఫైడ్ నకిలీ వైద్యుల పట్ల మేము ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటికి నాలుగు వందల పైగా ఎఫ్ఐఆర్లు నమోదు చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా లోపల Telangana Medical Council vice chairman doctor Srinivas, ethical committee chairman doctor Kiran Kumar Totawar, medical council member doctor Anand, తర్వాత doctor Sunny Davis, doctor Vishnu, co-opt cooption members doctor Raju, doctor Arundhati and doctor Shirish వీరి యొక్క ఆధ్వర్యం లోపల, తర్వాత ఐఎంఏ సీనియర్ మెంబర్స్ గత president I M A Sangareddy president doctor Chakrapani గారి ఆధ్వర్యంలో, తర్వాత డాక్టర్ హరికుమార్ గౌడ్ గారి ఆధ్వర్యం లోపల, హరినాథ్ రెడ్డి వాళ్ళ యొక్క ఆధ్వర్యం లోపల మేము యొక్క ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్స్ ఈరోజు సంగారెడ్డి జిల్లాలో చేయడం జరుగుతుంది, జరిగింది ఆల్రెడీ. ఇప్పటికి దాదాపు ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు నకిలీ వైద్యుల పైన మేము ఈ యొక్క కేసులు నమోదు చేయడం నమోదు చేయబోతా ఉన్నాం. అంటే మీ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈరోజు ఫస్ట్ మల్కాపూర్లో మల్కాపూర్లో గ్రామం ఫస్ట్ మేము ఇన్స్పెక్షన్ వెళ్ళడం జరిగింది. దాంట్లో అన్క్వాలిఫైడ్ అన్రిజిస్టర్డ్ కంపౌండర్స్, అన్క్వాలిఫైడ్ వాళ్ళు ఈ యొక్క అలోపతిక్ మందులు అనేవి modern medicine drugs, antibiotics, steroids కానీ పెయిన్ కిల్లర్స్ కానీ ఇష్టానుసారంగా వాళ్ళు రాస్తూ ఉన్నారు. తర్వాత సదాశివపేటలో సాయిరామ్ హాస్పిటల్ అనేది దానిలో హితిన్ గౌడ్, ఈ అతను బిఏఎంఎస్ బిఏఎంఎస్ డాక్టర్ ఆయన. సో ఇక్కడ ఏంటంటే నకిలీ వైద్యులు అనేది చాలా రకాలు ఉన్నారు. ఇట్లా మీకు అన్క్వాలిఫైడ్ అంటే minimum seventh, tenth, intermediate, B A, B Sc degree చేసినటువంటి వాళ్ళు. తర్వాత క్రాస్పతి అనేది బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్, ఆయుష్ పైన మనకు రెస్పెక్ట్ ఉన్నది. సో బిఏఎంఎస్ వాళ్ళు, హోమియోపతి వాళ్ళు, వాళ్ళు మందులు వాళ్ళు రాసుకోవాలి. బట్ వాళ్ళు వచ్చేసి మళ్ళీ మోడర్న్ మెడిసిన్ యాంటీబయాటిక్స్ రాయడము, స్టిరాయిడ్స్ రాయడము, చిన్న సర్జరీ చేయడము, అబార్షన్ చేయడం, చేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే యాజ్ పర్ యాక్ట్ ప్రకారంగా ఇవాళ పనిష్ అవుతారు. సో వాళ్ళ ప్రాక్టీస్ ఆయుష్ ప్రాక్టీస్ వాళ్ళు వాళ్ళు చేసుకోవాలి. వాళ్ళు మళ్ళీ వచ్చి క్రాస్ పత్తి మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తామంటే కూడా వారిపైన కూడా మేము ఒక ఇన్స్పెక్ట్ చేసుకొని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి వారిపైన ఎఫ్ఐఆర్ చేయడం జరుగుతుంది. తర్వాత ఆయుష్ కౌన్సిల్ కూడా వారికి మేము వారిపైన నోటీస్ ఇస్తూ వారికి ఆయుష్ కౌన్సిల్ వారికి మేము రిపోర్ట్ రాయడం జరుగుతుంది. తర్వాత మర్పల్లి లోపల మర్పల్లిలో అన్రిజిస్టర్డ్ అంటే అక్కడ కూడా అన్క్వాలిఫైడ్ వాళ్ళు, మినిమం విద్యార్థులు లేనటువంటి వాళ్ళు ఈ యొక్క మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. తర్వాత ఓల్డ్ బస్ స్టాండ్ సంగారెడ్డిలో ఇంకా దీంట్లో ఏంటంటే మీకు పెద్ద ఎత్తున వీళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. దీంట్లో మెయిన్గా లైఫ్ క్లినిక్ ఒకటి, ఆల్షిఫా క్లినిక్. సో ఇట్లా ఆల్షిఫా లైఫ్ క్లినిక్ ఇంకొక దాంట్లో కూడా ఇక ఆయుష్ వాళ్ళు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆల్షిఫా క్లినిక్ ఏంటంటే ఆమె బిఏ బిఎంఎస్ డాక్టర్ ఆమె. సో వాళ్ళు దాదాపు అందరి మొత్తం బెడ్స్ పడుకోబెట్టేసి వాళ్ళకి I V fluids, I V antibiotics, steroids ఇవన్నీ కూడా మాకు కరెక్ట్గా క్లియర్గా ఎవిడెన్స్ దొరుకుతున్నాయి. తర్వాత లైఫ్ క్లినిక్లో కూడా పూర్తి స్థాయిలో మేము ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన అతను అతను కూడా బిఏఎంఎస్ సంబంధించిన డాక్టర్ అలోపతిక్ మందులు రాయడం జరుగుతుంది. దీంతో పాటుగా నర్సాపూర్లో మీకు ఏంటంటే ఇంకోటి కేకే హాస్పిటల్ అని చెప్పేసి బిఏఎంఎస్ డాక్టర్ అతను కూడా దీనిపైన అలోపతిక్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దౌలతాబాద్ లోపల సాయిరామ్ హాస్పిటల్ ఒక ఫార్మ్డీ క్యాండిడేట్, ఫార్మ్డీ అతను ఆమె డ్యూటీ డాక్టర్గా ఉంటూ పూర్తి స్థాయిలో అలోపతిక్ డాక్టర్ చేయాల్సిన ట్రీట్మెంట్ కంటే ఎక్కువ స్థాయిలో పేషెంట్ ఎమర్జెన్సీలో అడ్మిట్ చేసి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా as a Pharm D doctor, Pharm D అంటే ఏంది, బీ ఫార్మసీ ఫార్మ్డీ చేసే వాళ్ళు సపరేట్గా వాళ్ళు ఫార్మాస్యూటికల్ సంబంధించినటువంటి ఫార్మకో విజిలెన్స్ కావచ్చు, డ్రగ్ డోసెస్ సంబంధించి కానీ అట్లాంటి వాళ్ళు వాళ్ళు ఎంప్లాయీగా ఉండాలి. వాళ్ళు చదివినటువంటి చదువు ఫార్మ్డీ వాళ్ళు బీ ఫార్మసీ ఏం చేయాలి, డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కావచ్చు, pharmaco vigilance adverse reactions monitor చేయడం కానీ డ్రగ్ డోసేజ్లకు సంబంధించి మాత్రమే ఫార్మ్డీ వాళ్ళు చేయాల్సిన అవసరం ఉన్నది. కానీ ఫార్మ్డీ వాళ్ళు డైరెక్ట్గా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాసినట్లు మోడర్న్ మెడిసిన్ మందులు రాస్తూ, యాంటీబయాటిక్స్ రాస్తూ, పేషెంట్ని చూస్తూ మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. సో ఫార్మ్డీ వాళ్ళ పైన కూడా పూర్తి స్థాయిలో మేము ఎఫ్ఐఆర్ గతంలో కూడా చేసాం, ఇప్పుడు కూడా ఎంఏ పైన కూడా మేము ఎఫ్ఐఆర్ చేయబోతా ఉన్నాం. తర్వాత కొంకోల్ లోపల కూడా సేమ్ ఒక డెంటిస్ట్ అలోపతిక్ మందులు రాయడం జరుగుతుంది. ఇస్నాపూర్ లోపల కూడా కాకతీయ హాస్పిటల్ ఆర్ఎంపీ అన్క్వాలిఫైడ్ వాళ్ళు దీపికా హాస్పిటల్ బిఏఎంఎస్ డాక్టర్ చేయడం కావచ్చు, మీనాక్షి హాస్పిటల్ అన్క్వాలిఫైడ్ వాళ్ళు ఈ యొక్క మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. సో ఇప్పటికీ సంగారెడ్డి జిల్లా లోపల ఇరవై ఐదు అన్క్వాలిఫైడ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ పైన ఆయుష్ వాళ్ళపైన పూర్తి స్థాయిలో ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ ఉన్నాం. తర్వాత ఎవరైతే కొంతమంది ఏంటంటే మేము ఒక హాస్పిటల్కి వెళ్ళాము ఇక్కడ ఇది నర్సాపూర్లో, అక్కడ ఏంది ఎంఏకే హాస్పిటల్ అని చెప్పేసి ఒక దాంట్లో ఎంబీబీఎస్ ఐసీయూకి సంబంధించిన స్పెషలిస్ట్ యొక్క ప్రిస్క్రిప్షన్ పైన ఒక బిహెచ్ఎంఎస్ డాక్టర్ అతని పైన B H M S doctor M B B S critical care సంబంధించిన ఆయన పైన ఇతను ప్రిస్క్రిప్షన్ రాస్తున్నాడు. అక్కడ పేరు ఎంబీబీఎస్ డాక్టర్ పేరు ఉంది, ప్రిస్క్రిప్షన్ రాసేవాడు బిహెచ్ఎంఎస్ వాడు.
ఇంకొక హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంది, దాంట్లో ఫార్మ్ డి వాళ్ళు రాస్తున్నారు. ఈ ఆల్షిఫా హాస్పిటల్లో కూడా బిఏఎంఎస్ డాక్టర్ ఉంది, ఇంకొక ఆమె ఆర్థోపెడిక్ డాక్టర్ పైన ఇద్దరు ఉంది, ఇంకా ఆమె బిఏఎంఎస్ ఆమె ప్రిస్క్రిప్షన్ రాస్తుంది. ఇది పూర్తి స్థాయిలో క్వాలిఫైడ్ డాక్టర్స్ పైన కూడా Code of Medical Ethics, Indian Medical Council two thousand two Act ఉంటుంది. So M B B S qualified registered doctors మాత్రమే మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేయాలి. కోడ్ ఆఫ్ మెడికల్ ప్రాక్టీస్ కమిటీకి వాళ్ళను మెడికల్ కౌన్సిల్ పిలిపించేసి వాళ్ళపైన కూడా పూర్తి స్థాయిలో మేము యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళని మెడికల్ రిజిస్టర్ నుంచి టర్మినేట్ చేసే అధికారం కూడా మెడికల్ కౌన్సిల్ ఉంది. ఎథిక్స్ కమిటీ దీంట్లో పూర్తి స్థాయిలో విచారణ జరుగుతుంది, వాళ్ళపైన కూడా మేము యాక్షన్ తీసుకుంటాం. సో ఇట్లా ఈరోజు twenty five unqualified medical practice పైన పైన నకిలీ వైద్యుల పైన మేము ఇప్పటికి ఎఫ్ఐఆర్ నమోదు చేయబోతా ఉన్నాం. సో అసలు ఎందుకు చేస్తుంది మెడికల్ కౌన్సిల్ యొక్క నకిలీ వైద్యుల పైన అంటే, this is only for public health point of వ్యూలోనే. అంటే ప్రజారోగ్యాన్ని క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ద్వారా వారికి ప్రజలకు మంచి నాణ్యమైన వైద్యాన్ని, అలోపతి వైద్యాన్ని క్వాలిఫైడ్ డాక్టర్స్ మాత్రమే ఐడియా ఉంటుంది. వాళ్ళు మాత్రమే విద్యార్హత అందించడానికి, ఇది వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు మాత్రమే వైద్యాన్ని అందించడానికి అర్హులు అని చెప్పేసి నేషనల్ మెడికల్ కమిషన్ యాక్ట్ చెప్తుంది, Telangana Medical Practitioner Registration Act చెప్తుంది. So N M C Act thirty four fifty four ప్రకారంగా ఎవరైతే అన్క్వాలిఫైడ్ పర్సన్స్ ఎంబీబీఎస్ డిగ్రీ గారు వాళ్ళు మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ చేస్తారో, ట్రీట్మెంట్ రాసినా, యాంటీబయాటిక్స్ ఇచ్చినా, స్టిరాయిడ్స్ ఇచ్చినా, అబార్షన్ చేసినా, మైనర్ సర్జికల్ ప్రొసీజర్ ఏవి చేసినా కూడా one year imprisonment and five lakhs fine N M C Act చెప్తుంది. తెలంగాణ మెడికల్ ప్రాక్టీషనర్ యాక్ట్ ఏం చెప్తుంది అంటే సిక్స్ మంత్స్ జైలు శిక్ష, ఫిఫ్టీ థౌసండ్ ఫైన్ అని చెప్పేసి స్టేట్ యాక్ట్ చెప్తుంది. So National Medical Commission Act అనేది సెంట్రల్ యాక్ట్, దేశానికి సంబంధించిన act. State Medical Council state local act. So రెండు యాక్ట్ ప్రకారంగా వాళ్ళపైన పురుషులు ఎఫ్ఐఆర్ చేస్తాం, పురుషులు యాక్షన్ తీసుకుంటాం. ఇది కేవలం పబ్లిక్ హెల్త్ని మంచి క్వాలిఫైడ్ డాక్టర్ ద్వారా ప్రజలకు ఆ వైద్యాన్ని అందించాలనే లక్ష్యంతో మెడికల్ కౌన్సిల్ అనేది ఎక్కువ ఇన్స్పెక్షన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు దాదాపు గతంలో అసలు ఎందుకు మనకు అన్క్వాలిఫైడ్ డాక్టర్స్ మనకు ఎందుకు అవసరం లేదంటే, దాదాపు తెలంగాణలో ఇప్పటికీ అరవై ఐదు మెడికల్ కాలేజీలు వచ్చేసినాయి. అరవై ఐదు మెడికల్ కాలేజీ లోపల ఇరవై తొమ్మిది ప్రైవేట్ కాలేజీలు, ముప్పై ఆరు ప్రభుత్వ వైద్య కళాశాలలు వచ్చేసినాయి. సో ఇప్పుడు మనకు దాదాపు పది సంవత్సరానికి పదివేల పైగా ఎంబీబీఎస్ డాక్టర్స్ మనకు బయటకు వస్తున్నారు. సో పదివేల మంది ఎంబీబీఎస్ డాక్టర్లు బయటకు వచ్చిన తర్వాత ఇంకా మనకు అన్క్వాలిఫైడ్ డాక్టర్లతోని ప్రజలకు వైద్యాన్ని అందించాల్సిన అవసరం లేదు. ఎందుకు అవసరం లేదంటే అన్క్వాలిఫైడ్ వాళ్ళ ద్వారా వాళ్ళు ఇచ్చే వైద్యం ద్వారా ప్రజలకి అడ్వర్స్ ఎఫెక్ట్స్ అంటే వాళ్ళకి లైఫ్ థ్రెటనింగ్ అయ్యేటువంటి ఎవిడెన్స్ అనేవి మనకు దొరుకుతున్నాయి. మీకు ఎట్లా అంటే ఇప్పుడు యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ అనేది పెద్ద ఎత్తున ప్రమాదం జరగబోతుంది. అంటే ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ ఇవ్వడం ద్వారా పేషెంట్స్కి ఏ యాంటీబయాటిక్ ఇచ్చినా కూడా పనిచేయనటువంటి స్థితి. కోవిడ్ నైన్టీన్ పాండమిక్లో ఎంతమంది అయితే చనిపోయినారో దానికన్నా more than two point five times ఎక్కువ మంది యొక్క యాంటీమైక్రోబియల్ రెసిస్టెన్స్ ద్వారా చనిపోతా చనిపోబోతున్నారు అని చెప్పేసి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్తుంది. అంటే ఒక యాంటీబయాటిక్ వేయాలంటే కల్చర్ సెన్సిటివిటీ రిపోర్ట్ పూర్తి స్థాయిలో తెలుసుకున్న తర్వాత నాకు వచ్చిన ఇన్ఫెక్షన్ అనేది ఆ ఇన్ఫెక్షన్ ప్రకారంగా కల్చర్ రిపోర్ట్స్ ఆధారంగా మాత్రమే యాంటీబయాటిక్స్ అనేది ఇవ్వాలి.
కానీ నకిలీ వైద్యులు అనేవాళ్ళు ఇష్టానుసారంగా యాంటీబయాటిక్స్ అనేవి జ్వరంలో వచ్చినా ఏమొచ్చినా కూడా యాంటీబయాటిక్స్, స్టెరాయిడ్స్, పెయిన్ కిల్లర్స్ అనేవి ఇష్టానుసారంగా ఇర్రేషనల్గా మందులు ఇస్తారు కాబట్టి దీని ద్వారా ప్రజలకు ప్రాణానికి ప్రమాదం ఉంది. సో ఇష్టానుసారంగా స్టెరాయిడ్స్ ఇస్తే మనకు ఇన్ఫెక్షన్స్ తగ్గవు, పెయిన్ కిల్లర్స్ ఇస్తే కిడ్నీలు డ్యామేజ్ అయితే పేషెంట్ లైఫ్ థ్రెట్ అవుతుంది కాబట్టి సో మందులు జాగ్రత్తగా వాడుకోవాలి కాబట్టి ఇది ఒకటి లైఫ్ థ్రెటనింగ్. తర్వాత గంట లోపల వరంగల్లో ఒక ఏడు ఇంజక్షన్ ఇస్తే పేషెంట్ కొలాప్స్ అయిపోయాడు. వరంగల్లో ఒక పేషెంట్కి అబార్షన్ చేస్తే సెప్టిక్ షాక్ పోయి మళ్ళీ జిఎంహెచ్ హాస్పిటల్ ఆపరేషన్ చేసినా కూడా పేషెంట్ బతకలేదు. సో ఇట్లా వాళ్ళు ఇష్టానుసారంగా వైద్య సేవలు అందిస్తారు కాబట్టి ప్రజల యొక్క ప్రాణాలు ప్రాణాలకు థ్రెట్ అవుతుంది. కాబట్టి ప్రజారోగ్యం దృష్ట్యా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ అనేది క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారా ప్రజల యొక్క ఆరోగ్యాన్ని పెంపొందించడానికి, వాళ్ళకు క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారా వైద్యం అందించాలనే లక్ష్యంతో ప్రజారోగ్యాన్ని పెంపొందించడానికి మేము యొక్క మెడికల్ కౌన్సిల్ అనే యొక్క రైట్స్ అనేవి చేరి చేయడం జరుగుతుంది. Doctor Mahesh Kumar is our medical council T G M C chairman. So national medical commission కూడా మేము డాక్టర్ మహేష్ కుమార్ ఆధ్వర్యం లోపల యాంటీక్వాకరీ గైడ్లైన్స్ మేము తెలంగాణ మెడికల్ కౌన్సిల్ నుంచి మేము ఎన్ఎంసీలో కూడా ఇవ్వడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ నాలుగు వందల పై ఎఫ్ఐఆర్ నమోదు చేశాం. ఈ యొక్క ట్వంటీ ఫైవ్ ఎఫ్ఐఆర్స్ అనేది సంగారెడ్డి జిల్లాలో ఒక రోజు చేయడం జరుగుతుంది. ఫ్యూచర్లో ఏంటంటే మనకు నకిలీ వైద్యులు లేనటువంటి తెలంగాణ, ఎందుకంటే ప్రజలకు మంచి వైద్యం అందాలి. ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్లకు ఏంటంటే ఫస్ట్ ఇయర్లో నాలుగున్నర సంవత్సరాలు ఎంబీబీఎస్ ఉంటుంది, వన్ ఇయర్ ఇంటర్న్షిప్ ఉంటుంది. ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ నుంచి నీకు anatomy, physiology, biochemistry, pathology, pharmacology, okay, gynaecology, general medicine, paediatrics, orthopaedics, surgery అనేది ఒక పద్ధతి ప్రకారం ఎంబీబీఎస్ డాక్టర్ యొక్క చదువుకుంటాడు. కాబట్టి వచ్చేటువంటి డిసీజెస్ ఏంది, హ్యూమన్ అనాటమీ ఏంది, దాని ఫిజియాలజీ ఏంది, వచ్చిన డిసీజెస్ పెథాలజీ పరంగా ఏ రకంగా మందులు అనేది ఎంబీబీఎస్ కరెక్ట్గా చదువుకుంటాడు. ఏదైనా హాస్పిటల్లో పనిచేసే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఒక సైంటిఫిక్ వే లోపల ఎన్ఎంఈ సిలబస్ ప్రకారంగా మాత్రమే విద్యార్థి సంపాదించుకునే కాబట్టి ఆయన వైద్యాన్ని అందించిన అర్హులు ఉంటారు. ఏదైనా మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిన డాక్టర్లు కావచ్చు, నేషనల్ మెడికల్ కమిషన్ లోపల రిజిస్టర్ అయిన డాక్టర్స్ మాత్రమే they are eligible to do modern medicine practice. తర్వాత ఆయుష్ వాళ్ళు ఉన్నారు. సో ఆయుష్ వాళ్ళపైన గౌరవం ఉంది మనకు. ఆయుష్ వాళ్ళు ఆయుష్ ప్రాక్టీస్ చేయాలి. బిఎంఎస్ డాక్టర్ ఆయన ఆయుర్వేదిక్ మందులు రాసుకోవచ్చు, హోమియో వాళ్ళు ఉన్నారు, హోమియో మందులు రాసుకోవచ్చు. సో ఇట్లా ఎవరు ఎవరు ఏ ప్రాక్టీస్ చేయాలనో ఆ స్పెషాలిటీ వైజ్ ప్రాక్టీస్ చేసుకుంటే ప్రజలకు మంచి వైద్యం అందుతుంది. ఇలా క్రాస్ పద్ధతి చేయడము, అన్క్వాలిఫైడ్ వాళ్ళు మెడిసిన్స్ చేయడము, సర్జికల్ ప్రొసీజర్ చేయడము, అబార్షన్ చేయడము, ఇది పూర్తిస్థాయిలో చట్టరీత్యా నేరం ఉంటుంది. కాబట్టి as per N M C act thirty four and fifty four and Telangana medical practitioners and registration act ప్రకారంగా తెలంగాణ మెడికల్ కౌన్సిల్ యొక్క నకిలీ వైద్యుల పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతుంది. సో ఇప్పటికీ ఈ యొక్క సంగారెడ్డి జిల్లాలో ఇరవై ఐదు పైగా మేము ఎఫ్ఐఆర్ నమోదు చేస్తూ ఉన్నాం. సో మీ ద్వారా ప్రజలకు మేము ఏమి విజ్ఞప్తి చేస్తున్నామంటే ప్రజలందరూ కూడా క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ద్వారా మాత్రమే వైద్య సేవలు తీసుకోండి. ఇలా ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నాయి. సంగారెడ్డి జిల్లాలో మెడికల్ కాలేజ్ వచ్చేసింది. ఓకే, సంగారెడ్డి మీరు మెడికల్ కాలేజ్ పోతే అన్ని స్పెషాలిటీస్ ఉంటాయి. జనరల్ సర్జరీ ఉంటుంది, జనరల్ మెడిసిన్ ఉంటుంది, పీడియాట్రిక్స్ ఉంటుంది. ఒకవేళ అక్కడ ప్రజలకు ఎఫర్టబుల్ ఉన్నారంటే కనుక ప్రైవేట్ హాస్పిటల్స్ లోపల క్వాలిఫైడ్ ఎండీ పీడియాట్రిక్స్ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, సర్జరీ జనరల్ సర్జన్స్ ఉన్నారు, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు సంగారెడ్డిలో ఉన్నాయి. సో అట్లా మీరు ఏంటంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ద్వారా మాత్రమే వైద్య సేవలు అందించి తీసుకోండి. అన్క్వాలిఫైడ్ ద్వారా మీరు వైద్య సేవలు తీసుకుని మీ యొక్క ప్రాణాలను పణంగా పెట్టొద్దు, ప్రజల ప్రాణాలతో ఆడుకోవద్దని చెప్పేసి మేము నకిలీ వైద్యులకు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. సో పూర్తి స్థాయిలో నకిలీ వైద్యులపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. పూర్తి స్థాయిలో వాళ్ళపైన ఎఫ్ఐఆర్ నమోదైతే కాబట్టి నకిలీ వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వతహాగా వాళ్ళ క్లినిక్ల వీళ్ళు క్లోజ్ చేయాలని చెప్పేసి మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజలకు కూడా క్వాలిఫైడ్ ఎంబీబీఎస్ డాక్టర్స్ ద్వారా మరి వైద్య సేవలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. హైర్ చేస్తున్నారు.
రిజిస్ట్రేషన్ తెచ్చుకొని కొంతమంది ఎం బిఏఎంఎస్, బిహెచ్ఎంఎస్ వాళ్ళు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారు. ఆ, అట్లా అవుతుంది. సో మేమేం చేస్తామంటే యాజ్ పర్ కౌన్సిల్ ఎవరైతే మన ఎంబీబీఎస్ డాక్టర్ పర్మిషన్ మీద తీసుకున్నారో, ఎవరైతే వా- ఆయుర్వేదిక్ వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారో, సేమ్ సార్ చెప్పినట్టుగా ఎథిక్ కౌన్సిల్కి మనం కాల్ ఫార్ చేస్తాం. వాళ్ళకు డిసిప్లిన్ యాక్షన్ ప్రకారంగా ఏ వైలేషన్ అవుతారో దానిపైన ప్రొసీడింగ్స్ యాక్ట్ పరంగా ఏ శిక్ష ఉంటుందో పనిష్మెంట్ అట్లా ప్రొసీడింగ్స్ ఉంటాయి ఫర్దర్గా. అంటే ఏ క్వాలిఫైడ్ డాక్టరు ఎవరినైనా అన్క్వాలిఫైడ్ డాక్టర్ని ఎంకరేజ్ చేస్తే వాళ్ళకు కూడా వయలేషన్ ప్రకారంగా Medical Ethics Rules and Regulation twenty two two thousand two Act ప్రకారంగా వాళ్ళకు వయలేషన్ ప్రకారంగా పనిష్మెంట్ ఉంటుంది. బోత్ మిస్కండక్ట్ కింద, ప్రొఫెషనల్ మిస్కండక్ట్ కింద వాళ్ళకు సెన్స్యూరా మరి సస్పెన్షనా ఎలా అంటే ఆ వయలేషన్ ప్రకారంగా ఉంటుంది. పెట్టకండి. ఆల్మోస్ట్ వాళ్ళు కంపౌండర్స్. సో వైద్యులు అనేది ఆల్మోస్ట్ వాళ్ళు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ కష్టపడి చదివితే, రిజిస్ట్రేషన్ చేసుకుంటే వైద్యులు అంటాం. వాళ్ళు ఏం చదవకుండా compounder seventh and eighth class చదువుకొని డైరెక్ట్ షటర్ ఓపెన్ చేసేసి వాళ్ళకు నచ్చిన వైద్యం వాళ్ళు చేస్తున్నారు. దానికి మరి డ్రగ్ కంట్రోల్ అథారిటీ కూడా చాలా అదే రి- విధంగా రెస్పాన్సిబుల్. మరి వాళ్ళకు మందులు ఎట్లా వస్తున్నాయి? వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయా? మరి మరి మందులు ఎట్లా కొనుక్కుంటున్నారు? అవన్నీ మరి డ్రగ్ కంట్రోల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా ఇన్స్పెక్షన్ చేయాలి. ఇంకోటి బయోహజార్డ్ మేజర్ కన్సర్న్. వాళ్ళు అయితే చెత్త బుట్టిలో పడేస్తున్నారు, మున్సిపాలిటీలో పడేస్తున్నారు. ఏవైతే సిరంజెస్, ఐవి క్యానులాస్ ఏవై ఉన్నాయో అవన్నీ తీసుకుపోయి చెత్త బుట్టలో పడేస్తున్నారు. ఆ చెత్త బుట్టలో తీసుకునే వాళ్ళు కామన్ పూర్ పీపుల్. వాళ్ళకు ఇంజెక్షన్స్ ఉండి క్రాస్ ఇన్ఫెక్షన్స్ అయ్యి, వైరల్ ఇన్ఫెక్షన్స్ అయ్యి, అది ఒక జూనోటిక్ డిసీజ్. ఎప్పుడైతే కోవిడ్ లాగా వచ్చిందో ఏదో వైరస్ కూడా వస్తుంది. మేము తే- ఖమ్మంలో చేసినప్పుడు ఒక దారుణమైన సిచ్యువేషన్. ఆ నిడిల్స్ వెటర్నరీ డాక్టర్స్కి అమ్ముతున్నారు. ఇట్లాంటి మరి వాళ్ళు ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఆర్ఎంపీస్ వాళ్ళు ధన ఏమంటారు మనీ అనే ఉద్దేశంతో. అట్లాంటప్పుడు ప్రతి డిస్టిక్లో ఒక్కొక్క మెడికల్ కాలేజ్ వచ్చింది. మరి వాళ్ళు రియల్గా ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నప్పుడు మరి ఎంతమంది వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేస్తారు? రియల్గా వాళ్ళకి ఇంజెక్షన్ తీయాల్సి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు కదా.
ఇక్కడ న్యూ లైఫ్
సో ఒకటి చెప్పదలుచుకుంది, మెడికల్ కౌన్సిల్ Recently everything done transparence అంటే నో your doctor. డాక్టర్ని మీరు సెర్చ్ చేసుకోవచ్చు, వాళ్ళ క్వాలిఫికేషన్. ప్రతి ఒక్క డాక్టర్ వాళ్ళ ఎథిక్స్లో వాళ్ళు రిజిస్ట్రేషన్ నంబర్ అనేది వాళ్ళ క్వాలిఫికేషన్ పక్కన పర్టికులర్గా మెన్షన్ చేయాలి. అది హండ్రెడ్ పర్సెంట్ అది ఎథిక్స్ ప్రకారంగా వాళ్ళ రిజిస్ట్రేషన్ నంబర్ సెర్చ్ చేస్తే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంటి అనేది మనకు నెట్లో కనిపిస్తుంది. అదేవిధంగా మనకు కామన్ పీపుల్ నుంచి మెయిల్స్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి. దాంతోపాటు కామన్ పీపుల్ ఎఫెక్ట్ అవుతుందని చెప్పేసి ఇన్ఫెక్ట్ ప్రతి ఒక్క డాక్టర్ని almost all state wide around sixty to seventy thousand R M Ps ఉన్నారండి. మరి వాళ్ళకి అసోసియేషన్ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆర్ఎంపీగా రికగ్నైజ్ చేసుకుంటున్నారు, దానికి ఎవరు క్వశ్చన్ చేస్తలేరు.
నకిలీ వైద్యులు.
సో ఇది పబ్లిక్ హెల్త్ దృష్టిలో పెట్టుకొని మేము చేస్తున్నాం తప్ప వాళ్ళకి ఏదో ఆపోజిట్గా మీరు ఒక వాళ్ళు కాంపిటెంట్ కాదు. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇదే మా లైఫ్ సోర్స్ అంటున్నారు. మరి మనం పది సంవత్సరాలు కష్టపడిన వాళ్ళ లైఫ్ ఏంది మరి? సో వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికీ కొత్త యంగ్ డాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ లైఫ్ను వీళ్ళు స్పాయిల్ చేస్తున్నట్టే కదా. మేము ప్రాక్టీస్ చేయొద్దా అంటే వాళ్ళ వృత్తి ఏంది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. మేము మా వృత్తిలో వచ్చి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నందుకే మేము వాళ్ళని అబ్జెక్ట్ చేస్తున్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు సంగారెడ్డి జిల్లాలో జిల్లా వ్యాప్తంగా టీజీఎంసీ మరియు ఐఎంఏ ఆధ్వర్యంలో కొన్ని హాస్పిటల్స్ తనిఖీ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా పబ్లిక్ని అవేర్నెస్ పబ్లిక్ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇది చేయడం జరిగింది. అందులో అన్క్వాలిఫైడ్ are క్రాస్పతి అంటారు. అంటే ఇందాక సార్ చెప్పినట్ల ఏ స్పెషాలిటీ చదివిన వాళ్ళు ఆ స్పెషాలిటీలోనే ప్రాక్టీస్ చేయాలన్నది రూల్, స్టేట్ గవర్నమెంట్ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నటువంటి రూల్. సో దాన్ని వైలేట్ చేసిన వాళ్ళ మీద మన తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు చర్య తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. Public endangering the public life అనేది వెరీ సీరియస్ థ్రెట్ మన కమ్యూనిటీకి. కాబట్టి క్వాలిఫైడ్ డాక్టర్లు ఎంతోమంది బయటకు వస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క క్వాక్స్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది పబ్లిక్ అంటే అవైలబిలిటీ లేకనో లేదంటే ఇంకొకటో ఇంకొకటో ఒక పేరు పెట్టి ఇంకో పేరు చూడటము, ఇలాంటి వాటి వల్లనే మనకు ఎక్కువగా ఈ మిస్కమ్యూనికేషన్ కానీ ఇవి జరుగుతుంది. సో ఇలాంటివి పునరావృతం కాకుండా తెలంగాణ స్టేట్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ఈ యొక్క తనిఖీలలో వాళ్ళను ఎడ్యుకేట్ చేయడము మరియు వాళ్ళ మీద మీరు ఇలాంటివి చేస్తున్నారు, పునరావృతం చేయకండి అని చెప్పేసి వాళ్ళను హెచ్చరించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం.
Silence, silence, silence.
ఆ, ఈరోజు మన టీజీఎంసీ వైస్ చైర్మన్ గారు ఆ, శ్రీనివాస్ గారు doctor, T T G M C council member Anand గారు and senior I M A member and state council member Chakrapani sir గారు అండ్ హరికుమార్ సార్ గారు ఆధ్వర్యంలో ఆ, ఈ ఆ, రోజు మన అన్క్వాలిఫైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వైద్యం చేస్తున్నందుకు దానివల్ల జరిగే నష్టాలను తెలుసుకొని ఆ, సంవత్సరం నుండి చేస్తున్న ఆ, వీ- వీళ్ళ మీద వీళ్ళు చేసే తప్పులను బయటకు చాలా కష్టపడుతూ టీజీఎస్ వాళ్ళు కష్టపడుతూ చేసిన పనికి ఈ ఈ సా ఈరోజు సంగారెడ్డి తరపున, ఐఎంఏ తరపున మన సంగారెడ్డి జిల్లాలో కూడా ఎక్కడెక్కడ ఆ సమస్యలు ఉన్నాయో, ఎక్కడెక్కడ అన్క్వాలిఫైడ్ వైద్యం జరుగుతుందో దానికి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అండ్ సుమారు ఇరవై నుండి ముప్పై హాస్పిటల్స్లలో, ఆర్ క్లినిక్ అని చెప్పుకోవచ్చు, హాస్పిటల్ అని చెప్పుకోవచ్చు, ఎక్కడైతే వైద్యం ఆ, వాళ్ళు చేస్తున్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. సో యాజ్ ఎ ఫిజిషియన్గా నేను కొన్ని ఇలా జరగడం ఎందుకు చాలా అవసరమని చెప్పగలుగుతున్నాను. ప్రజెంట్ డే సొసైటీలో షుగర్ వ్యాధి చాలా పెరుగుతుంది. దీనికి ముఖ్య కారణం, అన్నిటికన్నా ముఖ్య కారణం అనవసరంగా యాంటీబయాటిక్ స్టీరాయిడ్స్ వాడడం. ఇవి చాలా ముఖ్యంగా అవుతుంది. సో మనము ఈ పెరి బయట జరిగే ఈ అనవసరమైన మందుల వాడకాన్ని ఆపకపోతే అండ్ యాంటీబయాటిక్స్ యూసేజ్, యాంటీబయాటిక్స్ ఎవరు పడితే వారు అవసరం ఉన్నా లేకపోయినా అత్యధిక డోసులో వాడడం, అతి పెద్ద పెద్ద డోసులు వాడడం, ఈ పెరిఫెరీలో పెద్ద ఆసుపత్రి వచ్చే లోపే అవన్నీ వాడాల్సినంత డోసు వాడకపోవడం లేదా తక్కువ తక్కువ వాడడం వల్ల చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. సో ఇవన్నిటిని అరికట్టి మనము వచ్చే రోగాలను తగ్గించుకోవాలన్నా, వచ్చిన రోగాలను మందులతో, వచ్చ- ఉన్న మందులతో కాపాడాలన్నా, వైద్యం అనేది ఒక క్రమ పద్ధతిలో జరగాలన్నా చేయాల్సిన వాళ్ళు క్వాలిఫైడ్ పీపుల్ అయి ఉండాలి. సో ఇది మీడియా మిత్రులందరూ చెప్పేది ఏంటంటే, దీని అవసరాన్ని మీరు అందరికీ మీరు వివరించాలని, ఈ టీజీఎంసీ కానీ ఐఎంఏ సభ్యులు కానీ వీటి కోసం ఎందుకు ప్రయత్నం చేస్తున్నారో మీరు అందరికీ వివరించాలని కోరుతున్నాను.
ప్రెస్ మీట్.